నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీలో 3.78 ఎకరాల భూమి విషయం శనివారం ఎండోమెంట్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును అనుసరించి సంబంధిత అధికారులు మహానందీశ్వర స్వామి దేవస్థానంకు చెందిన స్థలాలలో ఆక్రమణ చేసిన వాటిని తొలగించడం జరిగింది. ఈ నేపథ్యంలో దేవస్థాన స్థలాలు ఉన్న ప్రాంతాలలో హెచ్చరిక బోర్డులను దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా సర్వే నెంబర్ 2247లో OA number 22 of 2021 అని తెలియజేస్తూ బోర్డులను వేశారని, అయితే తమ స్థలం OA number 29 of 2021 స్థలంలో తప్పుగా బోర్డులను వేయడం జరిగిందని, ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పష్టత ఇవ్వాలని ఆ స్థలం యజమాని గద్వాల నరసింహులు మరియు ఇతర సభ్యులు కోరడం జరిగింది. ఈ సందర్భంగా గద్వాల నరసింహులు మాట్లాడుతూ ఎండోమెంట్ ట్రిబ్యునల్ తీర్పును అనుసరించి సంబంధిత అధికారులు చర్యలు చేపడుతున్నారని, తమకు చెందిన స్థల వివాదం సెప్టెంబర్ నెల 4వ తేదీకి వాయిదా వేయడం జరిగిందని, అయితే నేడు దేవాదాయ శాఖ వారు OA number 29 of 2021 స్థలంలో OA number 22 of 2021 స్థలమని తెలియజేస్తూ బోర్డులను వేయడం జరిగిందని, దీనిపై స్పష్టత ఇవ్వాలని వారు కోరుతున్నారు.
సార్, నా పేరు గద్వాల నరసింహరాజు సార్. నాది వచ్చేసి ట్రిబ్యునల్లో నాకు ఇదివరకు నోటీస్ వచ్చింటే మేము ట్రిబ్యునల్కి వెళ్ళి మా ఓఏ లాయర్ ద్వారా ఓఏ నెంబరు 29/21 మా కేసు నెంబర్ ఇచ్చారు. అది కోర్టులో నడుస్తుంది. మాకు మళ్ళీ వచ్చే ఆగస్టు సెప్టెంబర్ 4వ తేదీ కూడా వాయిదా ఇచ్చారు. కోర్టులో నడుస్తుంది. కానీ ఈరోజు నా స్థలంలో నాకు సంబంధించిన ఇప్పుడు ఓఏ నెంబర్ 29/21 నడుస్తున్న స్థలంలో 22/2021 అనే ఓఏ నెంబరు రాంగ్ వేసి నా స్థలంలో బోర్డు పాతారు. దీనికి ఈవో గారిని నేను సమాధానం చెప్పమని అడుగుతున్నాను.